మేము ఇండియాను విస్మరించడం లేదు, అలానే విశ్వసించనూ లేదు. ఇండియా తమతో పూర్తి స్థాయి యుద్ధానికి దిగవచ్చునని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పూర్తిస్థాయి యుద్ధానికి దిగవచ్చు లేదా సరిహద్దుల్లో చొరబాట్లు, ఆగమన్ నుంచి దాడులు, శత్రు వ్యూహాన్ని రూపొందించవచ్చు అని ఆయన ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. మేము ఇండియాను విస్మరించడం లేదు, అలానే విశ్వసించనూ లేదు. ఇండియా తమతో పూర్తి స్థాయి యుద్ధానికి దిగవచ్చునని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పూర్తిస్థాయి యుద్ధానికి దిగవచ్చు లేదా సరిహద్దుల్లో చొరబాట్లు, ఆగమన్ నుంచి దాడులు, శత్రు వ్యూహాన్ని రూపొందించవచ్చు అని ఆయన ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. మేము ఇండియాను విస్మరించడం లేదు, అలానే విశ్వసించనూ లేదు. ఇండియా తమతో పూర్తి స్థాయి యుద్ధానికి దిగవచ్చునని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పూర్తిస్థాయి యుద్ధానికి దిగవచ్చు లేదా సరిహద్దుల్లో చొరబాట్లు, ఆగమన్ నుంచి దాడులు, శత్రు వ్యూహాన్ని రూపొందించవచ్చు అని ఆయన ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు.